మోపిదేవి మండలంలో కోఆప్షన్ సభ్యుడు చందన రంగారావుపై హత్యాయత్నం జరిగింది. రంగారావు అవనిగడ్డ నుంచి తమ స్వగ్రామం కేకొత్తపాలెనికి ద్విచక్ర వాహనంపై వెళుతుండగా కృష్ణానది కరకట్టపై బండికోళ్లంక వద్ద కొందరు దారి కాచి పరిగెత్తించి గొడ్డలతో నరికారు. ఈ ఘటనలో రంగారావుకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రంగారావును ఆయన కుమారుడు, స్థానికులు అవనిగడ్డ ప్రభుత్వాసుపత్రికి చేర్చి చికిత్స అందిస్తున్నారు. టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి కొల్లూరు వెంకటేశ్వరరావు, మేడికొండ విజయ్, సర్పంచ్ దిట్ల జానకిరాంబాబు, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, ఎంపీటీ సభ్యులు కొమ్మ పవన్లు సంఘటన జరిగిన వెంటనే ఆసుపత్రికి చేరుకుని బాధితుని పరామర్శించారు. రంగారావుకు మెరుగైన చికిత్స నిమిత్తం మచిలీపట్నం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి కొల్లూరు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పోలీసుల నిర్లక్ష్యంతోనే వైసీపీ అరాచకాలు కొనసాగుతున్నాయన్నారు. ఎన్నికల అయిన దగ్గర నుంచి మోపిదేవి మండలం కే కొత్తపాలెంలో 3 ఘటనలు జరిగినా పోలీసుల స్పందన లేకపోవడంతో వైసీపీ నాయకులు బరితెగించి ఈ ఘాతకానికి పాల్పడ్డారన్నారు. బాధితుడు రంగారావు మాట్లాడుతూ ఎన్నికల్లో తాను కూటమి విజయాన్ని కృషి చేసేందుకే తనను అడ్డు తొలగించుకోవాలని తనపై వైసీపీ నాయకులు హత్యాయత్నం చేశారన్నారు. తనపై హత్యాయత్నం చేసిన వారితో తనకు ఏనాడో వ్యక్తిగత కక్ష లేవని, స్థానిక సంస్థలు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో తాను వారికి అడ్డుగా ఉన్నట్లు భావించి ఈ ఘాతకానికి పాల్పడ్డారని తెలిపారు. చల్లపల్లి సీఐ నాగప్రసాద్ అవనిగడ్డ ఆసుపత్రికి చేరుకుని రంగారావును పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వ్యక్తిగత కక్షలతోనే ఈ ఘటన జరిగిందని విచారణ వేగవంతం చేసినట్లు తెలిపారు.
ఆడు వైఎస్ఆర్ పార్టీ అయితే వాళ్ళకి ఎన్నికలు మనం గతంలో తెలుగుదేశంలో ఉండేవాడు. ఎలక్షన్ అప్పుడు పంచాయతీ ఎన్నికల కాడ నుంచి నాకు వాళ్ళకి సరిపడక నేనేమో తెలుగుదేశంలో ఉండిపోయాను. వాళ్ళు వైసీపీలోకి వెళ్ళారు. అప్పటి నుంచి గొడవలు. నాకైతే వ్యక్తిగతంగా నేను వాళ్ళని ఏమనలేదు, నన్ను ఏమనలేదు. కక్ష పెట్టుకుని ఈ కేసు పొద్దున్నేదో వాళ్ళ నాన్నే చిన్న గొడవ అయిందంట అక్కడ ఊళ్ళో. నేను నాదెళ్ల వెంకటరామయ్య గారిని చనిపోతే అక్కడికి వెళ్ళా. మా ఎమ్మెల్యే గారు వీళ్ళంతా అక్కడికి వస్తే నేను అక్కడికి వెళ్ళాను. వెళ్తే అక్కడ మా ఊళ్ళో ఏగీసును అతను ఎవడో చిన్న గొడవ అయిందంట. ఆ గొడవ మనమే ఏదైనా మనం చేస్తాం అనుకున్నారో ఏమనుకున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రాజకీయంగా కక్ష సాధింపుగా చేసిన పనులండి. నేను అవనిగడ్డ నుంచి ఎమ్మెల్యే గారి ఇంటికాడ నుంచి మామూలుగా ఏదో పని ఉండి వచ్చాను.
గట్టిగా.
వచ్చి నేను వెళ్తూ ఉండగా బండి అడ్డం పెట్టేసి గొడ్డలోనూ మామూలుగా రాడ్డు ఏదో తీసుకొచ్చినట్టున్నారు తండ్రి కొడుకు. ఆడు మామూలుగా వచ్చేసి బండి అడ్డం పెట్టేశారు. కేత గొడ్డలతో వేసేటప్పటికి నా చెయ్యి అడ్డం పెట్టారు. అడ్డం పెట్టేటప్పటికి ఈ తప్పుకుని తలకు తగిలింది. ఇక అతను ఈ ఆ తండ్రేమో కాలుకుని చేతికి కొట్టాడు. కొట్టేసి జనం అటు ఇటు వస్తున్నది పారిపోయారు.
ఎవరు?
మత్తి శ్రీనివాసరావు, మత్తి రాంప్రసాద్ కొడుకు తండ్రి.
మార్నింగ్ కే కొత్తపాలెం విలేజ్లో ఒక చెట్టు దగ్గర ఒక ఇద్దరి మధ్య, మత్తి రాంప్రసాద్కి మత్తి యోగేష్ మధ్య చిన్న ఆల్టర్కేషన్ జరిగి ఆ ఊళ్ళో ఏదో కుప్పలు తగలబెట్టుకుంటున్నారన్న దాని మీద వాళ్ళిద్దరూ చెట్టు దగ్గర ఆల్టర్కేషన్ జరిగి ఈ మత్తి యోగేష్ రాంప్రసాద్ని కొట్టడం జరిగింది. అతన్ని వెంటనే మేము వస్తే హాస్పిటల్కి మెమో రాసి పంపించాం. పంపిస్తే అతను ఇక్కడ ఉండగా వాళ్ళ ఇతను కొట్టాడన్న ఉద్దేశంతో వాళ్ళ అబ్బాయి విజయవాడలో ఉంటాడు. ఆ రాంప్రసాద్ వాళ్ళ అబ్బాయి వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఆడు కొట్టడు, వేరే నుండి వేరే వాళ్ళు కొట్టించారన్న ఉద్దేశంతో ఇతన్ని అవనిగడ్డ నుంచి ఆ కే కొత్తపాలెం వెళ్ళే ఇదిలో ఆపి అతని మీద అటాక్ చేయడం జరిగింది. ఇది పార్టీకి కానీ వాళ్ళ పాత కక్షలు కానీ కాదు, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఆ పర్సనల్ ఇష్యూస్ మీద వీళ్ళు కొట్టుకున్నారు తప్ప దీనికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ప్రైమరీగా ముద్దాయిని పికప్ చేస్తాం, కేసు త్వరగా ఫైనలైజ్ చేస్తాను. మా పై ఆఫీసుల యొక్క ఉత్తర్వుల ప్రకారం ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అతని పేరు శ్రీనివాస్ అండి, అతని పేరు. రాంప్రసాద్ కూడా మా దగ్గర ఉన్నాడు, మా దగ్గర చేస్తాం.
అనిల్. మా నాన్నగారి పేరు చందన రంగారావు. ఆయన మీద కావాలని చెప్పి వైసీపీ నాయకులు మత్తి రాంప్రసాద్, మత్తి శ్రీనివాస్ అనే ఇద్దరు వ్యక్తులు గొడ్డలతో దాడి చేశారు. ఆ విషయం నాకు వేరే అతను ఫోన్ చేసి సమాచారంగా నేను వెళ్ళేదాకే గాయాలతో రక్తంతో పడిపోయి ఉన్నాడు కట్ట మీద. వెంబడే నేను హాస్పిటల్కి ఎస్ఐఆర్ ఫోన్ చేసి హాస్పిటల్ తీసుకొచ్చాం. కావాలని చెప్పి రాజకీయ కక్షాదిపుగా ఈ దాడి జరిగింది. మీద డిపార్ట్మెంట్ ఖచ్చితంగా సరైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
1:00 1:30 ప్రాంతంలో మా ఆఫీస్ కాడ నుంచి చందన్ రంగారావు గారు మోపిదేవి మండల కోఆప్షన్ సభ్యుడు. ఆయన అప్పటి వరకు కూడా ఆఫీస్ కాడే ఉన్నాడు. అన్నీ కూడా మాట్లాడుకున్నాము, టీ కూడా తాగాము. ఇక నాకు ఆకలేస్తుందంటే భోజనం టైం అయింది కదా అని చెప్పానని అతను ఈ ఇంటికి బయలుదేరటం జరిగింది. అతను కొక్కిలిగడ్డ కొత్తపాలెం, అతను కరగట్టమ్మటే వెళ్ళాలి. కానీ బండికోళ్ళంక దాటంగానే అతను ఒక రాంప్రసాద్ వాళ్ళ అబ్బాయి మత్తి రాంప్రసాద్ వాళ్ళ అబ్బాయి కూడా అడ్డగించి, బండి అడ్డగించి అతన్ని కొట్టి గొడ్డలతో కూడా నరికి ఇవాళ హత్యా ప్రయత్నం కూడా చేశారు. ఇవాళ చనిపోయాడులే అని చెప్పానని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతే వేరే అతను దారి అమ్మటే అతను కూడా చూసి, ఒక అతను చూసి అతనికి యాక్సిడెంట్ అయిందేమో అని చెప్పని చూస్తే ఇతను అప్పుడు అతను చూసి అతను ఇంకా గ్రామస్తులందరూ కూడా హాస్పిటల్ తీసుకొస్తాం కూడా జరిగింది. ఇవాళ ఎలక్షన్ అయిన తర్వాత అదే గ్రామంలో కొక్కిలిగడ్డ కొత్తపాలెం అనే గ్రామంలో ఇప్పటికి 3-4 ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి. ఇవాళ పోలీసు వ్యవస్థ ఇవాళ ముద్దు నిద్రలో ఉందని చెప్పని అంటానికి అదే ఒక నిదర్శనం. ఇవాళ 2-3 జరిగినాయి. ఇవాళ ఆ 2-3 జరిగిన వాటికి గతంలో కూడా చర్యలు తీసుకుంటే ఇవాళ అతని మీద హత్యా ప్రయత్నం జరిగేది కాదు. అతను నిజంగా చెయ్యటం పెట్టకపోతే ఇవాళ కానీ అదే కానీ గొడ్లు బలంగా కానీ తగిలితే ఇవాళ ప్రాణాలు ఎటు కలిసిపోయే కూడా అతను తెలియని పరిస్థితిలో ఉండే. ఇవాళ 7-8 కుట్లు పండి ఆ దెబ్బకి ఆ చెయ్యి అడ్డం పెట్టమంటే సగం దెబ్బే గొడ్ల దెబ్బ ఆ తల మీద తగిలింది తప్ప ఇవాళ పోలీస్ వ్యవస్థ కూడా నిందితుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పనని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం.